కస్టమర్ మనకి పొడవు స్లీవ్స్ అయితే పెట్టమని చెప్పారండి. ఇక్కడ పొడవు స్లీవ్స్ పెట్టడానికి క్లాత్ అయితే తక్కువ వచ్చిందండి. ఈ విధంగా వచ్చినప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ క్లాత్ పైన ఈ విధంగా కట్ షేప్ చేసి గమ్మేసి ఐరన్ చేసి ఈ విధంగా స్టిచ్ అయితే చేసేసానండి. తర్వాత ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ అంతా కట్ చేసేయండి. తర్వాత ఖర్చులో నీటి పెట్టి తర్వాత లైనింగ్ను తిప్పేసేయండి. ఆ కర్వ్స్ దగ్గర నీట్గా వేలితో తిప్పి దానిపైన ఒక కుట్ట అనేది వేసేసేయండి. ఎగ్జాక్ట్ దానిపైనే కుట్ట అనేది వేస్తే కనుక ఆ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది చూడండి. ఈ విధంగా మనకైతే రెడీ అయిపోయిందండి. ఇక్కడ నాకు మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఒక మూడించి మైన క్లాత్ అయితే తక్కువ వచ్చిందండి చూడండి. అందుకోసం ఈ విధంగా నేనైతే రెడీ చేసేసానండి. లైనింగ్ పైన ఈ విధంగా కింద తక్కువ వచ్చిన క్లాత్కు కట్ షేప్ చేసి ఇలా తిప్పేసాను. తర్వాత ఎంత తక్కువ వచ్చిందో అంతవరకు మార్క్ వేసేసుకొని దానిపైన ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ను పెట్టుకొని పక్క ఒక్కోకుండా పిన్నులైతే పెట్టేసుకొని దానిపైన కూడా ఒక కుట్ట అనేది వేసేసేయండి. తర్వాత లైనింగ్ను మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసేయండి. చూడండి, ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసేయండి. లైనింగ్ని మొత్తం ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ అంతా కట్ చేసేయండి. చూడండి, ఈ విధంగా మనకి తక్కువ వస్తే కనుక పొడవు స్లీవ్స్కి క్లాత్ ఇలా అయితే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe, like and share. Thank you for.